అందరూ నమస్కారం, నేను రమేష్. మన తెలుగు రాష్ట్రాల రాజకీయ చిత్రాలు 2 రోజుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాయి, వాటి గురించి మనం సరదాగా మాట్లాడుకుందాం. మన కేటీఆర్ గారికి తారక రామారావు కల్వకుర్తి తారక రామారావు గారికి కేసీఆర్ గారి అబ్బాయికి రోజుల దగ్గర పడ్డాయి అంటే మీరు తప్పుగా అనుకోవచ్చు. ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్కి ఖచ్చితంగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. లేదంటే భవిష్యత్తులో ఎలక్షన్ అయినా ఏ ఎలక్షన్ అని చెప్పడం కష్టంగానే అవుతారు. మీరు అవుతారు బాబు గారు, మీరు అవుతారు. కారణం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కొంతమంది ఇలాంటి వ్యక్తిగత కరప్షన్ కేసులు ఏమైనా ఇన్వాల్వ్ అయితే జైలుకి కొన్నాళ్ళు వెళ్తారు. కొన్నాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు హీరోలు అవుతారు. అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయికి వెళ్తారు. ఇది ఖచ్చితంగా మనం ఫాలో అవుతున్న ఒక ట్రెండ్. ఆ ట్రెండ్ మనం ఇప్పుడు అర్జెంటుగా మార్చాల్సిన అవసరం ఏం లేదు, మనం దాన్ని ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే మనం నిరంతరం గొర్రెలతో, కొండ గొర్రెలతో పోరాడుతూనే ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతుందని, అవ్వాలని పెద్దగా నేను ఆశించట్లేదు. ఇకపోతే స్టోరీలోకి వెళ్దాం. స్టోరీ ఏంటంటే మన కేటీఆర్ గారు ఫార్ములా కార్ ఈ రేస్ అన్నది హైదరాబాద్లో నిర్వహించారు. చాలా మంచిది. హైదరాబాద్ స్థాయిని ప్రపంచ దేశాల స్థాయికి, ఎందుకంటే హైదరాబాద్లో ఫార్ములా కార్ రేస్ అవుతుందంటే చాలా గొప్ప విషయం. అంత స్థాయికి తీసుకెళ్ళగలగడానికి ఆ కార్యక్రమం నిర్వహించినప్పుడు విదేశీ సంస్థకి ఒక 50 కోట్లు ఇవ్వాలి. ఆయన వరల్డ్ బ్యాంక్ని కానీ లేదా ఫైనాన్స్ మినిస్ట్రీని కానీ ఎవరిని సంప్రదించకుండా ఆయన 45-50 కోట్లతో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది ఇప్పుడు యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళకి ఇచ్చిన కేసు. దానికోసం రేవంత్ రెడ్డి గారు ముందుగా గవర్నర్ దగ్గరికి వెళ్ళారు, ఆయన పర్మిషన్ కూడా తీసుకున్నారు. అలాగే అల్లు అర్జున్ని ముందుగా అరెస్ట్ చేయించి చట్టం విషయంలో అందరూ సమానమే అని ప్రజలకు ఒక మెసేజ్ని ఇప్పించి ఆ తర్వాత ఇప్పుడు తారక రామారావు గారి మీద ఈ ఏసీబీ కేసు పెట్టారు. సో అన్ని పద్ధతిగానే జరిగాయి. కాకపోతే 50 కోట్లకి పెద్దగా కేసు ఏంటి అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మన పక్క రాష్ట్రంలో అన్ని దగ్గరలు వేల కోట్లు తినేసిన వాళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారు, 50 కోట్లు ఎవరైనా వెళ్తారని. సో ఇది మొత్తం మీద మన కేటీఆర్ గారు కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి ఆయన ఏం చెప్పారంటే, నేను హైదరాబాద్ ప్రతిష్టని, మన తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టని ప్రపంచ నలుమూలలకి చాటి చెప్పాను, అంతే తప్పితే దీనికి పెద్దగా కేసు ఏముంది, ఇది చర్చ పెడితే చర్చిలోనే తెలిపే ఉండేది, కోర్టులకు వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో మాకే ఫేవర్గా ఉంటుంది, ఎందుకంటే మా అన్న ఆల్రెడీ కోర్టు కేసుల్ని, కోర్టులో జడ్జిల్ని పురుగులను చేసి చూపించాడు, నేను కూడా కావాలంటే చూపిస్తాను, ఇది పెద్ద విషయం కాదు అని చాలా క్లియర్గా చెప్పారు. బేసిక్గా ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళంతా చక్రవర్తులు.
అంటే ఈ చక్రవర్తులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ చక్రవర్తి వెళ్ళి ఒక ఫైనాన్స్ మినిస్టర్ని అడిగితే నో అంటాడా? లేదా చక్రవర్తి వేరే దగ్గర మినిస్ట్రీ దగ్గరికి వెళ్ళి డబ్బులు కావాలని అడిగితే వాళ్ళు నో అంటారా? కానీ అడగాల్సిన అవసరం చక్రవర్తికి ఉండదు. ఆ విషయం వీళ్ళు ఎవరు అర్థం చేసుకోవట్లేదు. చక్రవర్తి తలుచుకుంటే ఆయనకు కావాల్సిన వాడికి డబ్బులు ఇస్తాడు, కావాల్సిన వాడికి డబ్బులు తీసుకుంటాడు. అది ఇచ్చే చేయి కానీ తీసుకునే చేయి కాదు. ఏమాత్రం లాజిక్ కూడా అర్థం కాకుండా ఏసీబీలు కేసులు అవన్నీ పెట్టి అర్జెంటుగా ఆయన చీఫ్ మినిస్టర్ని చేయాల్సిన అవసరం ఏముందో మనందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పర్వాలేదు, ఎందుకంటే ఇవన్నీ మనకు మామూలే. ఇవన్నీ డక్క ముక్కీలని తిని మనం రోజు ఇలా మన జీవితాన్ని కొనసాగిస్తుంటాం కాబట్టి ఇది కూడా అందులో ఒక భాగంగా మనం కంటిన్యూ అయిపోదాం. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కాదంబరి జత్వాని గారి కేసు. కాదంబరి జత్వాని గారి కేసు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆమె ముంబైలో జిందాల్ గారి మీద ఒక కేసు పెట్టారని ఆమెని అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళందరూ ఆమెను నిర్బంధించి రకరకాలుగా బాధపెట్టి మహిళని కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇళ్లలో మహిళలు వాళ్ళు ఉన్న వాళ్ళ అమ్మి అమ్మి ఎదుటోళ్ళమ్మ గుంట కాబట్టి ఆవిడని బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మహిళని జాగ్రత్తగా చూసుకొని ఏ రకంగా బిహేవ్ చేశారు అన్న విషయం మనందరికీ తెలుసు. అందులో పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. అవసరమైతే వీడియో చేసేందుకు మన మీద కేసు పెట్టి మన అక్క చెల్లెల్ని ఇబ్బంది పెడతారు. కానీ అది వాళ్ళకి తెలుసు స్త్రీలను ఎలా గౌరవించాలో. సో మొత్తం మీద ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ప్రధాన నిందితులు. సీతారామాంజనేయులు గారు, అలాగే విశాల్ గున్ని తాత, కాంతిరాణా తాత. ఇద్దరు కాంతిరాణా తాత, విశాల్ గున్ని గారు హైకోర్టులో ముందుగా బెయిల్ పిటిషన్ వేశారు. కానీ సీతారామాంజనేయులు గారు బెయిల్ పిటిషన్ కూడా వేయలేదు. ఆయన A2, ఆ తర్వాత వీళ్ళు A3, A4 అనుకుంటా. హైకోర్టులో వీళ్ళిద్దరు బెయిల్ పిటిషన్ డిస్కషన్ వచ్చినప్పుడు జడ్జి గారికి అర్థం కాలేదు, మరి A2 అన్న వ్యక్తి బెయిల్ పిటిషన్ కూడా వేయలేదు, వీళ్ళతో పాటు మీరు అరెస్ట్ కూడా చేయలేదు, కారణం ఏంటి? కారణం ఏంటంటే ఏం చెప్తారు పోలీసులు? ఆయనకు కావాల్సిన ఎయిర్ కండిషన్ అవన్నీ ఫిట్ చేయడానికి టైం పడుతుంది, ఆయనకు కావాల్సిన రూము, బ్యారక్ అవన్నీ సెట్ చేయడానికి టైం పడుతుంది. లేదా ఆయన అపాయింట్మెంట్ తీసుకుని ఆయన నాలుగు క్వశ్చన్లు అడగాలంటే పోలీస్ వ్యవస్థలో ఉన్న ఆర్డరు, క్యాడరు ఇవన్నీ చూసుకొని ఇవన్నీ జరగాలి. లేదు అంటే పాత ముఖ్యమంత్రి గారిని వీళ్ళందరినీ పర్మిషన్ తీసుకుని పోలీసులు అడిగి వెళ్ళి ఆయన క్వశ్చన్ అడగాలి. ఇవన్నీ జడ్జి గారు ముందు చెప్తారా? జడ్జి గారు కూడా అడిగింది పాపం అర్జెంటుగా ఆయన అరెస్ట్ చేయమని కాదు, ఆయన కూడా బెయిల్ పిటిషన్ వేసి ఉంటే పనిలో పని ముగ్గురికి బెయిల్ ఇచ్చి ఉండేవాడిని కదా అని చెప్పి. ఎందుకంటే వీళ్ళందరూ మన చుట్టూ మంచి వాళ్ళ మధ్య మనలాంటి పనికి మాలిన ఎదవలు ఉండే సమాజమే మన తెలుగు రాష్ట్రాలు జనరల్గా, అంటే భారతదేశం, తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా. అది ఆయన ఉద్దేశం. వీళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎవరికి ఎలా అర్థమైతే అది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే Fibre net corporation. Fibre net corporation అనేది 2016లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఉద్దేశం ఏంటంటే, భారతదేశం నలుమూలల ఫాస్ట్ ఇంటర్నెట్ ప్రతి గ్రామానికి అందరికీ అందుబాటులో ఉండాలని ప్రారంభించారు. ఇది 2019 సరికి దాదాపుగా 25 కిలోమీటర్ల వేల కిలోమీటర్ల లైన్లు వేశారు. అలాగే 10 లక్షల కనెక్షన్లు ఇచ్చారు. కానీ తర్వాత గవర్నమెంట్ 2019లో వచ్చాక కనెక్షన్లు 5 లక్షలకు పడిపోయాయి, 10 లక్షల నుంచి 5 లక్షలకి. అలాగే కేబుల్ ఆపరేటర్ల మీద ఎన్ని కేసులు పెట్టారో కూడా తెలియదు. ఎందుకంటే సార్ ఇంటర్నెట్ ప్రజలు వాడుకుంటారు అంటే అయితే ఇంటర్నెట్ మీద నా బొమ్మ ఉందా, ఎవడు పడితే వాడేస్తాడా? ఆడెవడో బొమ్మ ఉంటే ఆ ఇంటర్నెట్ వాళ్ళు వాడేసి అయ్యో మా బాబు పెట్టాడు ఆయన ఇంటర్నెట్ మేము వాడేస్తున్నాం అని అనుకుంటారా? తీసి కేసు పెట్టి బొక్కలేండిరా అని చెప్పి కనెక్షన్లో 5 లక్షలు తెప్పించారు. అయితే ఇందులో ఇంకాస్త ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అందులో జరిగిన అవకతవకలు ఒకవేళ బయటకు వస్తాయి ఏమో అని వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు పేపర్లన్నీ విజయసాయిరెడ్డి గారికి ఇచ్చేశారు. ఎవరిచ్చారు అంటే ఆయన గురించి శాంతి అనే ఒక మహిళ వాళ్ళ సిస్టర్ ఈ డాక్యుమెంట్లు అందులో పనిచేస్తున్నాము ఇందులో ఇచ్చారు అని ఈరోజు gv reddy గారు ప్రధానమైన ఆరోపణ. దీనిలో పెద్దగా మనం అంత ఫీల్ అవ్వాల్సిందంటే ఏం లేదు, ఇది మామూలుగా మనకందరికీ తెలిసిందే. కాదు దీన్ని కూటమి ప్రభుత్వం అర్జెంటుగా ఏదో ఒకటి చేస్తుందని అనుకోవడం కూడా అవివేకమే. ఎందుకంటే వాళ్ళు ప్రొసీజర్ అంతా ఫాలో అవుతుంటారు. ఈ ప్రొసీజర్ అన్ని గట్టెక్సరికి మళ్ళీ ఎలక్షన్ వచ్చేస్తుంది. సో దాన్ని పక్కన పెట్టేయచ్చు. అందులో ఇంకొక విషయం నన్ను బాధ పెట్టింది ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ గారికి ఫైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి 2.1 2 కోట్ల 10 లక్షలు ఇచ్చారట. ఎందుకు ఇచ్చారు? ఆయన వ్యూహం అనే సినిమాకి 1860 వ్యూస్ వస్తే వ్యూకి 1 లక్ష రూపాయలు చొప్పున ఆయనకి 2 కోట్లు ప్లస్ ఇచ్చారు. సార్ నా వీడియో వ్యూస్ కూడా ఎవడైనా వ్యూకి 1 లక్ష 10 లక్షలు ఇస్తే హ్యాపీగా బతుకుతారు కదా సార్. ఏంటి సార్ ఇది, వ్యూకి 10 రూపాయలు 10 పైసలు కూడా ఎవరు, అలాంటిది అంతంత డబ్బులు ఇచ్చి వ్యూహాలు తీయాలంతే కదా. నేను మంచి మంచి వ్యూహాలు బ్రహ్మాండంగా తీయగలను. మీరందరూ నా వ్యూహం కోసం రెడీగా ఉండండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.